హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు రాగి వడలు చూపించబోతున్నాను. రాగి పిండితో గారెలు, రాగి పిండి కాదు రాగులతోటి. మన నార్మల్ గారె కంటే ఇది కూడా బాగుంటుంది, ట్రై చేయండి. అది బాగుంటుంది, ఇది కూడా ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా కొత్తగా తిన్న ఫీలింగ్తో ఉంటుంది. మన మినప మినపప్పు ప్లస్ రాగులు కలిపి చేశాను. రాగులు ఒక్క ఈ ఈ మంత్లో అయితే నేను రాగులు మిల్లెట్ తోటి రెసిపీస్ చేశాను అనమాట. చాలానే చేశాను. ఇడ్లీ చేశాను, అట్టు చేశాను, ఇంకా మధ్యలో సంగటి కూడా చేశాను. ఇప్పుడైతే వడలు చేశాను. ఇంకా నెక్స్ట్ మిల్లెట్ కూడా, ఒక మిల్లెట్ తీసుకుంటే దాంతో ఎన్ని రెసిపీస్ చేసుకోవాలన్నట్టు మీకు అర్థమవుతుంది కదా. నేను చేసే రెసిపీస్ని బట్టి నేను నేను చేసే రెసిపీస్, వంటలు, వీడియోస్ నచ్చితే కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ చూసి ట్రై చేసి మీకు ఎలా వస్తున్నాయో ఆ విషయం కూడా చెప్పండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా గారెలు అయితే సూపర్ టేస్టీగా ఉన్నాయి. నేనైతే మటన్ కర్రీతో సర్వ్ చేశాను, చాలా బాగున్నాయి. ట్రై చేయండి. మీరు ఎలా తింటారో ఎలా చేసుకుంటారో అలా చేసుకోండి. నేను చూపించిన విధంగా ట్రై చేయండి ఒక్కసారి. మీకు టేస్ట్తో పాటు హెల్త్ కూడా బాగుంటుంది. ఇంకా నిదానంగా మిల్లెట్స్లోకి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇలా మెల్లమెల్లగా ట్రై చేస్తూ ఉండండి. ఇంకా ఇదిగోండి, రాగులు ఒక కప్పు తీసుకున్నాను. మీరు ఏ కప్ అయినా ఏ గ్లాస్ అయినా తీసుకోండి. ఒక కప్పు రాగులతో రాగులకి వన్ అండ్ హాఫ్ మినప్పప్పు అన్నమాట. మినప్ మినప్పప్పు చాలా బాగుంటుంది, ట్రై చేయండి కంపల్సరీ. మినప్పప్పు వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఏ కప్ అయినా తీసుకోండి. ఇంకా దానిలో క్రిస్పీగా ఉండడం కోసం ఒక్క చారెడు బియ్యం, అంటే పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత బియ్యం వేసుకొని, నేను ఈవినింగ్ చేస్తున్నాను కాబట్టి మార్నింగ్ అంతా నానబెట్టేసుకున్నాను. వాటర్ వేసి మార్నింగ్ టైము నానబెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా ఈవినింగ్ చూడండి చక్కగా నానిపోయాయి. టెక్స్చర్ చూడండి బాగా కనిపిస్తుంది కదా. మనకి రాగి పిండి కంటే మన రాగులు తీసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ట్రై చేయండి. రాగి పిండి వేసామంటే ఇంకా మినపప్పుతో మిక్స్ చేసుకోవడానికి కొద్దిగా, మరి ఇప్పుడు రాగులు అనుకోండి కాస్త బరకగా మిక్స్ చే అదే మిక్సీలో పట్టుకోవచ్చు. రాగి పిండి అయితే మరి మెత్తగా ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే రవ్వ మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా బరకగా ఉండడం కోసం ఇడ్లీ రవ్వ మిక్స్ చేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. నేను రాగులతో చేస్తున్నాను కాబట్టి ఇలా బరకగా మిక్సీ పట్టుకున్నాను. మినప్పప్పు ప్లస్ రాగులు, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇంకా పిండిని పట్టేసుకొని మొత్తం ఈ పిండిలో ఇప్పుడు నేను చూపించిన విధంగా సోడా ఉప్పు ఒక వన్ స్పూన్ అంత వేసుకోండి. వన్ స్పూన్ సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. చిన్న స్పూన్తోనే వన్ స్పూన్, ఎక్కువగా వేసుకుంటే మరీ ఎక్కువగా అయిపోతుంది. ఉప్పు చూసుకొని వేసుకోండి మీ టేస్ట్ని బట్టి. నేనైతే ఫుల్ స్పూను వన్ స్పూన్ వేసాను, సరిపోతుంది. ఎందుకంటే ఇది కాస్త మనకి సోడా ఉప్పు వేయకపోతే మరీ గట్టిగా అయిపోయిన ఫీలింగ్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసాను. మీరు వేసుకోకుండా అయితే కొద్దిగా గట్టిగా అయిపోతుంది వడపిండి, చూసుకొని వేసుకోండి. మనకి హోటల్ స్టైల్లోనే వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ పిండి ఒక రెండు గంటలు రెస్ట్ ఇచ్చాను అనమాట, నానబెట్టేసుకున్నాను. రెండు గంటలు పక్కన పెట్టుకున్న తర్వాత చూడండి పిండి ఎంత పిండి ఎంత బాగా ఫర్మెంట్ అయిందో మీకు కనిపిస్తుంది కదా. ఈ టైంలో నేను రెండు ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమి మీరు కావాలంటే మా పిల్లలు తినరు కాబట్టి నేను పచ్చిమిర్చి వేయట్లేదు. పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం ముక్కలు మనం మినపవడలో వేసుకుంటాం కదా అలానే వేసుకోవచ్చు. మా పిల్లలు తినరు కాబట్టి నేను ఉల్లిపాయలు, కరివేపాకు మాత్రమే వేస్తున్నాను. కొత్తిమీర అయితే అవైలబుల్గా లేదు ప్రస్తుతానికి, అందుకే వేయట్లేదు. మీ దగ్గర ఉంటే వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఆయిల్ హీట్కి పెట్టేసుకొని ఇంకా వేడి ఆయిల్ హీట్ అయిన వెంటనే వడలు వేసేసుకోవడమే. మీరు చిన్న సైజు కావాలంటే తక్కువ పిండి తీసుకొని వేసుకోండి. నేనైతే కరెక్ట్ సైజు మా ఇంట్లో ఒక రెండు తింటే సరిపోతుంది. ఈ సైజులో వేసామంటే మీరు చిన్నవి వేసుకుంటే ఫోర్ దాకా తినచ్చు. మీ ఇష్టం, మీకు నచ్చిన షేప్ అదే మీకు నచ్చిన సైజులో చేసుకొని తిని ఎంజాయ్ చేయండి. ఇంకా నేను తడి బట్ట మీద చేస్తాను, మీరు ఎలా వీలుంటే అలా చేసుకోండి, మీకు ఎలా అలవాటు ఉంటే అలాగా. ఇంకా అన్నీ వేసేసుకొని మనకి కలరు గోల్డెన్ బ్రౌన్ కలరు వస్తే సరిపోతుంది. ఇంకా నేనైతే దగ్గరే ఉన్నాను కాబట్టి ఫ్లేమ్ మాత్రం హైలోనే పెట్టేసుకున్నాను. ఈజీగానే ఫ్రై అయిపోతాయి. హైలో పెడితే ఇంకా దగ్గరే ఉంటే ఇబ్బంది లేదు. అది కాస్త కలర్ మారిన తర్వాత టర్న్ చేసుకుంటూ ఉంటాం కదా, అందుకని హైలోనే పెట్టి ఫ్రై చేసేసుకున్నాను. కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే ఇంకా మన గారెలు చూడండి కలర్ఫుల్గా రెడీ అయిపోయాయి. రాగి కలర్ మాత్రం ఎప్పుడు హైలైట్ అవుతూనే ఉంటుంది. చూడండి మనకి టెక్స్చర్ తెలుస్తుంది కదా. పిండి వేసామంటే మరీ డార్కిష్ కలర్లో వస్తుంది. ఇలా రాగులు వేయడం వల్ల టూ కలర్స్ మనకి వెల్వేట్ అవుతాయి అన్నమాట. ఇంకా చూడు చూసుకోండి గారెలు చూడండి, క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. మినప్పప్పు కూడా వేసాం కాబట్టి అద్దరిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని కొత్త వీడియోస్ వంటలు ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మీకు ఏమన్నా కొత్త రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్స్లో చెప్పండి, ఓకేనా? Thank you for watching friends. Bye bye friends.